హాయ్ అండి అందరికీ, welcome to Ammu kitchen world. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఆ భగవంతుని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను మన వ్యూయర్స్ కోసం గోధుమ నూక ఉప్మా ఏ విధంగా చేసుకోవాలి, అలాగే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూపిద్దామని చెప్పి ఇలా మీ ముందుకు వచ్చానండి. చాలా అంటే చాలా ఈజీగా అండ్ సింపుల్గా టేస్టీగా కూడా ఉంటుందండి. మరి ఎందుకంటే ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, మీకు కావాల్సిన క్వాంటిటీలో రవ్వను తీసుకోవాలండి. అలాగే సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అదేవిధంగా కొద్దిగా కరివేపాకును కూడా తీసుకున్నానండి. అలాగే కొద్దిగా పల్లీలను కూడా నేను తీసుకున్నాను. పల్లీలు అనేవి ఆప్షనల్. అదేవిధంగా తాలింపు కోసము కొద్దిగా పచ్చిశనగపప్పు, చిన్న ముక్కల్లాగా కట్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే చిన్న అల్లం కూడా నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. కొద్దిగా ఆవాలు ఇంకా జీలకర్రను కూడా తీసుకున్నానండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినప్పుడు దీనిలోకి మనము పల్లీలు ఇంకా పచ్చిశనగపప్పును కూడా వేసుకున్నానండి. ఈ రెండు కూడా గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా నేను దీన్ని వేయించుకున్నానండి. హైలో పెట్టుకుంటే మాడిపోతాయండి. సిమ్లో పెట్టుకొని వేయించుకున్నట్లయితే కొంచెము నీట్గా వేగుతాయండి. చూసారు కదా, దీనిలోకి నేను ఇప్పుడు చిన్న పీసెస్లో కట్ చేసి పక్కన పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసేసుకున్నానండి. అదేవిధంగా పొడవుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు అనేవి యాజ్ యూజువల్ మీకు తెలిసిందే, బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా మనము ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు దీనిలోకే నేను మిగతా ఇంగ్రీడియంట్స్ని కూడా యాడ్ చేసేసుకుంటానండి. చిన్న పీసెస్లా కట్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకున్నానండి. ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి దీన్ని కూడా. ఇప్పుడు దీనిలోకే నేను చూసారు కదా, ఈ విధంగా వేగిన తర్వాత దీనిలోకి మనం ఇప్పుడు కరివేపాకును కూడా యాడ్ చేసేసుకోవాలండి. కరివేపాకును కూడా వేసేసుకొని ఒక్క సెకండ్ పాటు వేయించేసుకున్న తర్వాత దీనిలోకి నేను ఇప్పుడు సాల్ట్ అనేది వేసుకున్నానండి. సాల్ట్ వేసేసిన తర్వాత చూసారు కదా, సాల్ట్ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి వాటర్ అనేది మనము యాడ్ చేసుకోవాలండి. నేను ఈ గ్లాస్తో రవ్వను తీసుకున్నాను కనుక ఇదే గ్లాస్తో నేను 2 గ్లాసుల వాటర్ అనేది యాడ్ చేసేసుకున్నానండి. వాటర్ అనేది వేసేసిన తర్వాత చూసారు కదా, ఈ విధంగా మరుగుతుందండి. ఇప్పుడు మనము సాల్ట్ అనేది చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఈ వాటరు మరుగుతున్నప్పుడు దీనిలోకే నేను రవ్వను కూడా యాడ్ చేసేసుకున్నానండి. రవ్వను వేసేసిన తర్వాత గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని రవ్వ అనేది ఉండలు కట్టకుండా ఈ విధంగా కలుపుకోవాలండి. చూసారు కదా, గ్యాస్ మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలి. ఈ విధంగా మిశ్రమాన్ని అంతటిని కూడా ఉండలు కట్టకుండా కలుపుకున్న తర్వాత మనము మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. చూసారు కదా, మూత పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూసినట్లయితే మనకి ఉప్మా అనేది ఉండలు కట్టకుండా చూసారు కదా ఉడికిపోయిందండి. అంతేనండి, ఇంకా ఉప్మా అనేది మనకి రెడీ అయిపోయిందండి. చూసారు కదా, మన దగ్గర ఎక్కువ టైం లేనప్పుడు 5 అంటే 5 నిమిషాల్లో ఉప్మా అనేది మనము రెడీ చేసేసుకోవచ్చండి. పిల్లలు కూడా దీన్ని చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఫస్ట్ టైం నా వీడియోస్ని మీరు చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా రెసిపీ తయారీ విధానం కావాలి అనుకున్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఎందుకండి ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.